నెల్లూరు ఓల్డ్ మినీ బైపాస్లో కోటమిట్టలోని మస్కట్ వీధిలో ఆర్ట్ గ్లోబ్ కిడ్స్ మాల్ కోలాహలంగా ఆదివారం ప్రారంభమైంది. నెల్లూరులో మొదటిసారిగా సకల హంగులతో రూపుదిద్దుకున్న ఈ పిల్లల ప్రపంచం బాలలకు ఆకర్షణీయ కేంద్రంగా మారింది. ఇందులో పిల్లలకు మాత్రమే ఉద్దేశించి నిర్మించిన స్విమ్మింగ్ పూల్ 2 నుంచి 12 ఏళ్ల వయసు పిల్లల వరకు ఇక్కడ హాయిగా జలకాలాడవచ్చు. పిల్లలను ఉద్దేశించి ఏర్పాటు చేసిన సాఫ్ట్ ప్లే 2 నుంచి 6 ఏళ్ల వయసు పిల్లలకు ఎంతో ఊరటనిచ్చి ఉల్లాసాన్ని ఇస్తోంది. టాయ్స్ అండ్ మోర్ విభాగంలో electric toys, unique RC toys, petrol bikes, soft toys, mind games మరెన్నో ఇక్కడ కొలువుదీరి పిల్లలకు ఉల్లాసాన్ని ఇస్తున్నాయి. అలాగే అడ్వెంచర్ జోన్లో rifle shooting, archery, catch me if you can, shoot the ball తదితర 10కి మించి ఆటలు ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ మంచి కెఫిటేరియా ఉంది. ఇక్కడ French fries, nuggets, snacks, cool drinks, ice creams, pizzas, burgers అన్ని ఆస్వాదించవచ్చు. ఇక్కడ చాలా సరసమైన ధరలను నిర్ణయించారు. దిగువ మధ్యతరగతి వారు కూడా ఇక్కడికి వచ్చి ఆనందించే ఏర్పాటు చేశారు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ సంస్థ చైర్మన్ రాహిల్ తాజ్ మీడియాతో మాట్లాడారు. పిల్లలకు ఫోన్ అలవాటు నుంచి బయటికి తెచ్చేందుకు దీన్ని ఏర్పాటు చేశామని, అందరికీ అందుబాటులో ఉంచాలన్నదే తమ ఉద్దేశమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కరీముల్లా, వైసీపీ నేతలు సిద్దిక్, జాఫర్బాయ్, జాకీర్, ఇంతియాజ్, సికిందర్, అఖిల్, షాజహాన్, ఫయాజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయా విభాగాలను ప్రారంభించారు. నెల్లూరు నగరానికి చెందిన పలువురు ఇక్కడికి విచ్చేసి తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రజలందరికీ నమస్కారం. సో మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మా సంస్థని ఎంతగానో ఆదరించి ఆర్ట్ గ్లోబ్ అనే సంస్థ టాయ్స్లో ఈ స్థాయికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదంతా మా కస్టమర్ల సహకారం. సో ఇప్పుడు అందరి కోరిక మేరకు ఓన్లీ టాయ్స్లోనే కాదు, మేము సర్వీసెస్లో కూడా రావాలనుకున్నాం. ఈ మధ్య పిల్లలు ఎవరైతే గ్యాడ్జెట్స్కి ఎక్కువ అడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళ అడిక్షన్ని దూరం చేయడానికి మేము ఒక చిట్కాని తీసుకొచ్చాం. అదే ఆర్ట్ గ్లోబ్ కిడ్స్ మాల్. ఈ కిడ్స్ మాల్ ప్రత్యేకత ఏంటంటే దీంట్లో మన దగ్గర swimming pool, soft play zone, play area, adventure area అని చాలా విభాగాలుగా డివైడ్ చేసాం. సో ఈ విభాగాలన్నీ కలిపి పిల్లల్ని ఆహ్లాదకరంగా అమర్చి మనం వాళ్ళని సంతోషపరిచి పంపిస్తాం. ప్లస్ ఇక్కడికి వస్తే పేరెంట్స్కి కూడా వాళ్ళు కూడా ఇది సేద తీరడానికి వాళ్ళకు కూడా ఒక ప్లేస్ అనమాట ఇది. సో ఈ కస్టమర్లు అందరూ ఆదరించినందుకు, మా కస్టమర్లు అందరూ ఆదరించినందుకు ధన్యవాదాలు. Thank you, thank you very much. So ఈ సర్వీసెస్ గురించి చాలామంది అడిగారు, మన ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటి. మన దగ్గర చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఎవరైనా వచ్చి ఎక్కడైనా సరే మీకు ఎంత అనుకూలంగా అంటే అంత అనుకూలంగా ఉంటాయి ప్రైజెస్. మా దగ్గర game starts from 20 rupees, 20 rupees, 50 rupees, 100 rupees, 150 rupees is the highest. And ఇదంతా ఆడి అలసిపోయి ఆకలి వేసిన తర్వాత తినడానికి మా దగ్గర కెఫెటేరియా కూడా ఉంది. సో కెఫెటేరియాలు కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, మంచి హైజీనిక్ ఫుడ్ ఉంటుంది, ప్యూర్ వెజ్. సో ఏమీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా హ్యాపీగా బ్యూటిఫుల్గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసే అన్ని ప్రోడక్ట్స్ మా దగ్గర ఉంటాయి. పిల్లలకి సంబంధించిన స్విమ్మింగ్ పూల్ మా ప్రత్యేకత. అడ్వెంచర్ గేమ్స్లో అయితే మునిగి తేలుతారు. సో పిల్లలు వస్తే షూటింగ్ రైఫిల్ అని చాలా రైఫిల్ షూటింగ్, ఆర్చరీ బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి ఉన్నాయి. సో అందరూ రావాలి, ఈ సమ్మర్ని ఆర్ట్ గ్లోబ్తో ఎంజాయ్ చేయండి. So thank you, thank you very much. అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రజలందరూ ఎంతగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆర్ట్ గ్లోబ్ కిడ్స్ మాల్ మీ ముందుకు వచ్చేసింది. ఇంతకుముందు టాయ్స్ ప్రపంచంలో ఏదైతే వింతలు చేశామో, వెరైటీ వెరైటీ వస్తువులు ఎలాగైతే తీసుకొచ్చామో, ఇంపోర్టెడ్ ఐటమ్స్, ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని రకరకాల బ్యాటరీ కార్స్, పెట్రోల్ కార్స్ అని ఇంట్రడ్యూస్ నెల్లూరుకి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసి మేము ఎంతగానో పాపులర్ అయ్యాం, మీ అందరికీ తెలుసు ఆర్ట్ గ్లోబ్ ఎన్ఎల్ఆర్ ఛానల్తో. సో ఇప్పుడు మరింత మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీ ముందుకి swimming pool, play zone, soft play area, adventure area, cafeteria అన్ని కాంబోస్తో తీసుకొని ఒక మాల్ని ఏర్పాటు చేశాం. సో మీరు తప్పకుండా అందరూ విజిట్ చేయాలని కోరుకుంటూ, so art globe team, thank you, thank you very much. నా పేరు రాహిల్ అండి, నేనే founder chairman of this company.
వైకల్యం శాశ్వత.